తెలుగుదేశం పార్టీ కూటమి ప్రవేశపెట్టిన సూపర్ 6 సంక్షేమ పథకాలు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి అందజేసి సంక్షేమ పాలన ద్వారా అశోక్ రెడ్డి గిద్దలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని దివ్యేష్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గిద్దలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తనయుడు దివ్యేష్ రెడ్డి తన తండ్రికి మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండల పరిధిలోని గుండ్రెడ్డిపల్లె, నారాయణపల్లె గ్రామాల్లో ఈ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటికి తిరుగుతూ అవ్వ తాతలకు పలకరిస్తూ ప్రతి యువతను సమన్వయపరుస్తూ ఇంటింటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి అధికారంలోకి వస్తే అందించే సంక్షేమ పథకాలపై ప్రజలకు వివరిస్తున్నారు, కరపత్రాలను అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మళ్లీ సంక్షేమ పాలన రావాలంటే అది కూటమి వల్లే సాధ్యమని, అందువల్లే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒకటిగా పోటీ చేస్తూ ఎన్నికల్లో బరిలో దిగుతున్నారని, ప్రజలందరూ కూడా కూటమి పక్షాన నిలిచి కూటమికి అధికారాన్ని ఇవ్వాలని కోరారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి, గిద్దలూరు శాసనసభ అభ్యర్థిగా అశోక్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో ఎన్నుకోవాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మోనేని వెంకటేశ్వర్లు యాదవ్, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మన పిల్లవాడు మన కళ్ళ ముందే పెరుగుతాడు. మన పిల్లవాడు మనకు చదువుకున్నట్టు తెలుస్తుంది, అలాగే చెడ్డదారులు తెలుస్తుంది. ఆలోచించండి. మన ఊరు మన రోడ్లు వేయించుకున్నాము, నీరు తెచ్చాము, దాని తర్వాత సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్లు ఇప్పించాము, మన పెన్షన్ దాదాపు మనము మన నియోజకవర్గానికి 1300 అధికారంలో ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి. అదే మనకు అశోక్ రెడ్డి గారి 5 ఏళ్ళు, అదే మనకు ఆయన స్థానికులు, సౌమ్యులు, ఎప్పుడు చూసినా ఎల్లప్పుడూ కూత దూరంలోనే ఉంటారు. మన గిద్దలూరు ఇక్కడ నుంచి 10 నిమిషాలు లేదా 10 అవతల వాళ్ళు నాన్ లోకల్ వ్యక్తులు. లోకల్ తెలియజేస్తారయ్యా అంటే ఆయన గంట ప్రయాణం చేస్తారు, కాసేపు ఆయన ఆఫీస్లో కూర్చొని మాట్లాడతారు, ప్రజలతో అసలు మాట్లాడరు. ఒకసారి
జనసేన ఆధ్వర్యంలో.